Welcome to RK Digital Direct Selling. నేను మీ direct selling coach RK. Direct selling సంబంధించి మనం చాలా టాపిక్స్ మాట్లాడుకుంటాం కదా. సో రీసెంట్గా నా ట్రైనింగ్కి అటెండ్ అయిన కొంతమంది స్టూడెంట్స్, డైరెక్ట్ సెల్లింగ్ ట్రైనింగ్కి అటెండ్ అయిన కొంతమంది స్టూడెంట్స్ అడిగిన ఒక క్వశ్చన్, సార్ నేను చాలా రోజుల నుంచి పనిచేస్తున్నాను కానీ రిజల్ట్ రావట్లేదు. ఓకే, సో ఒక 1 month 2 months కంటిన్యూగా ట్రై చేశాను, అయినా నాకు రిజల్ట్ ఎందుకు రావట్లేదు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో ఇవాళ మనం ఆ టాపిక్ గురించి కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి చాలామంది లీడర్స్కి నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. ఈ లీడర్స్ అందరికి కూడా ఏ ఏ కంపెనీలో జాయిన్ అవుతారో ఆ కంపెనీ ప్రొఫైల్, ప్రొడక్ట్, ప్లాన్ వీటి గురించి మాత్రమే ఆ కంపెనీ ట్రైనింగ్ ఇస్తుంది. కానీ ఈ బిజినెస్ కోసం మన కాంటాక్ట్ లిస్ట్ అయిపోతే డిజిటల్గా సోషల్ మీడియా నుంచి కాంటాక్ట్స్ ఎలా తెచ్చుకోవాలి, ఆ వచ్చిన లీడర్కి ట్రైనింగ్ ఎలా ఇచ్చాలి, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండాలి, రిక్రూట్మెంట్ టిప్స్ ఎలా నేర్పించాలి, అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ ఎలా చేయాలనేది ఏ కంపెనీ కూడా నేర్పించట్లా, టీంని ఎలా నిలబెట్టుకోవాలి అనే లీడర్షిప్ టెక్నిక్స్ నేర్పించట్లే. ఇవన్నీ గమనించి నేను ఒక వీడియో కోర్స్ తోటి మీ ముందుకు వచ్చాను. Direct selling success blueprint, digital tools నుంచి అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ దాకా ప్రతిదీ కూడా A to Z 60 videos తోటి కోర్స్ తీసుకొచ్చాను. ఈ కోర్సు కేవలం ఫస్ట్ సబ్స్క్రిప్షన్ చేసుకునే 100 మందికి మాత్రమే 90% ఆఫ్తో ఇస్తున్నాను. ఆ తర్వాత దీని రేట్ పెరగబోతుంది. 2-3 మంత్స్ నుంచి ట్రై చేస్తున్న రిజల్ట్ రాకపోవడానికి కారణాలు చాలా ఉంటాయి. అది చెప్పే ముందు మీకు ఒక చిన్న స్టోరీ చెప్తా. ఒక నది దగ్గరికి పొలంకి నీళ్ళు పెడదామని ఒక నది దగ్గరకు ఒక రైతు వెళ్తున్నాడు. సో నది ఒడ్డున నిలబడ్డప్పుడు ఒక చిన్న ఘటన, చిన్న సంఘటన చూశాడనమాట. నది అటు పక్క నుంచి ఒక పెద్ద తేలు ఆ ఒడ్డు నుంచి నీళ్ళ వైపు వస్తుంది, నది వైపు వస్తుంది అనమాట. అరే ఇది నీళ్ళల్లోకి వచ్చేస్తుందా ఏంటి అనేది రైతు అవతల నదిని అబ్జర్వ్ చేస్తున్నాడు. అది దగ్గరకు వచ్చిన తర్వాత నీళ్ళలో నుంచి ఒక తాబేలు బయటకు వచ్చింది. తాబేలు బయటకు వస్తే ఈ తాబేలు ఒడ్డుకెళ్ళి ఆ తేలును ఎక్కించుకుంది. ఏమ్మా వీటి రెండింటికి ఎంత ఫ్రెండ్షిప్ ఉందా, అసలు ఏం చేస్తున్నాయి ఇవి అని చెప్పి రైతు ఆశ్చర్యపోయాడు. సరే, ఆ తాబేలు ఆ తేలును ఎక్కించుకొని దాన్ని తడవకుండా యువతల ఒడ్డుకు తీసుకొచ్చింది. ఈ తేలు చాలా కొంచెం చూడడానికి పెద్దగా ఉంది, బట్ తాబేలుని ఏమీ అనలే. సో ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అనే విషయం అయితే అర్థమైంది. ఈ తేలుని దింపేసి తాబేలు మళ్ళీ వెళ్ళిపోయింది. ఈ తేలు ఒక చిన్న రోడ్ ఎమ్మటి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. రైతుకు కొంచెం యాంగ్జైటీ అనిపించింది, అసలు ఇది ఎక్కడికి పోతుంది ఒకసారి చూద్దాం అని చెప్పేసి నెమ్మదిగా ఆ తేలు వెనకాలే ఫాలో అయ్యాడు, చప్పుడు కాకుండా. తీరా కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆ తేలు ఒక టెంపుల్ దగ్గరికి వెళ్తుంది.
సో ఆ టెంపుల్లో ఒక సాధువు దేవతామూర్తి వైపు తిరిగి ధ్యానంలో ఉన్నాడు. వెనక నుంచి తేలు వెళ్తుంది. సో కొంచెం అబ్జర్వ్ చేసిన తర్వాత అది టెంపుల్ లోపలికి అప్పుడే మెట్లు ఎక్కుతుంది. రైతు చాలా దూరం నుంచి అబ్జర్వ్ చేస్తున్నాడు. తనకు అర్థమైపోయింది, ఈ తేలు ఖచ్చితంగా వెళ్ళి ఆ సాధువుని కుట్టేస్తుంది, దీన్ని ఆపాలి, పాపం సాధువుకి లేనిపోని హాని జరుగుతుంది అనుకొని ఇతను కర్ర ఎతికాడు. కర్ర ఎతికి కర్ర తీసుకొని ఒక 2 స్టెప్పులు ముందుకు వేయగానే అక్కడికి ఒక పాము వచ్చింది. ఈ పాముని ఈ పాము తేలు కొద్దిగా ఫైట్ చేశాయి. ఫైట్ చేసి మొత్తానికి ఈ ఫైటింగ్లో పాము చనిపోయింది. తర్వాత తేలు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇదంతా అబ్జర్వ్ చేసేవరకు రైతుకి ఏమీ అర్థం కాల. రైతు ఆ సాధువు దగ్గరికి వెళ్ళి అతను కొంచెం ధ్యానం నుంచి బయటకు వచ్చిన తర్వాత, ఇందాక మీ వెనకాల ఒక విషయం జరిగిందండి, ఒక పాము మిమ్మల్ని కాటేయడానికి వచ్చింది, కానీ ఒక తేలు అడ్డుపడి ఆ పాముని ఫైట్ చేసి చంపేసింది, తేలు ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. యాక్చువల్గా నేను ఇందాక నుంచి ఆ తేలుని అబ్జర్వ్ చేస్తున్నాను. రోడ్డు అటుపక్క, నదికి అటుపక్క ఉంది, నది ఒడ్డుకు వచ్చింది, అవతల ఒడ్డుకి ఒక తాబేలు వచ్చింది, మళ్ళీ ఆ తాబేలు మీద తేలు ఎక్కింది, నది దిగిన తర్వాత ఇంత దూరం నడుచుకుంటూ వచ్చింది, ఇక్కడికి వచ్చి ఆ పామును చంపి మళ్ళీ వెళ్ళిపోయింది. సో నాకు ఇదంతా చూస్తే ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పేసి రైతు సాధువుని అడిగాడు. సాధువు మళ్ళీ దేవతామూర్తి వైపు తిరిగి, స్వామి, నేను ఎన్నో సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేసుకుంటున్నాను, నేను నా ప్రార్థనలో బిజీగా ఉంటే నాకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో అని చెప్పేసి ఎక్కడో ఉన్న తేలుని, తాబేలుని, ప్రకృతిని అంతా సెట్ చేసి నాకు ఇక్కడ తీసుకొచ్చి నాకు వచ్చే ప్రమాదాన్ని కాపాడావా, నువ్వు ఉన్నావు తండ్రి అని చెప్పేసి ఆ దేవుణ్ణి మళ్ళీ మొక్కుకొని ప్రార్థనలోకి వెళ్ళిపోయాడు. ఈ యూనివర్స్ని నువ్వే దేవుడు అనుకుంటావో ఆ దేవుణ్ణి నమ్మకంగా నువ్వు ప్రేయర్ చేస్తూ నీ పని నువ్వు చేసుకుంటా వెళ్ళిపోతే ఆ యూనివర్స్, ఆ దేవుడు నీకు ఏ రకంగా సాయం చేయాలో ఆ రకంగా సాయం చేస్తాడు అని రైతు కూడా డిసైడ్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ స్టోరీని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు కూడా డైరెక్ట్ సెల్లింగ్లో ఉన్నారు, జెన్యూన్ కంపెనీ, జెన్యూన్ ప్రొడక్ట్ అనుకోండి, మీరు కంటిన్యూగా పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే యూనివర్స్ చూస్తూ ఉంటుంది. మీరు ఈ రోజుకి ఎన్ని కాల్స్ మాట్లాడుతున్నారు, ఎన్ని ప్రజెంటేషన్స్ ఇస్తున్నారు, ఎంతమందిని ఫాలో అప్ అవుతున్నారు, ఫాలో అప్ అయ్యి వాళ్ళు రిక్రూట్ అయిన తర్వాత ఎంతమందికి మీరు స్కిల్స్ నేర్పిస్తున్నారు, లిస్ట్ ప్రిపేర్ చేయడం కానీ, కాంటాక్టింగ్ అండ్ ఇన్వైటింగ్ కానీ, వాళ్ళు కూడా వాళ్ళంతటా వాళ్ళు ప్లాన్ చేసుకోవడం కానీ, ఓకే, వచ్చిన టీంకి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చుకోవడం కానీ, ఎంతమందికి మీరు స్కిల్ నేర్పిస్తున్నారు. ఇవి మీరు జెన్యూన్గా మీ పని మీరు చేసుకుంటూ పోతూ ఉంటే మీ పని ఇక్కడ రిజల్ట్, మీరు ఒక్కడ పోయి పని చేశారు కదా, ఇక్కడ కాకపోతే ఆ పక్కింట్లో నుంచి మీకు రిజల్ట్ ఇస్తుంది, మీ ఊర్లోంచి కాకపోతే ఇంకో ఊర్లో నుంచి రిజల్ట్ ఇస్తుంది. 2 నెలలు 3 నెలలు ట్రై చేసి నాకు ఇది వర్కౌట్ అవ్వట్లేదు అని డిసైడ్ అవ్వద్దు. అన్ని బిజినెస్ లాగానే ఇది కూడా ఒక బిజినెస్.
2 రోజులు టిఫిన్ సెంటర్ పెట్టి ఇక్కడ నా గిరాకీ రావట్లేదంటే కుదరదు కదా. ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఒక రీసెర్చ్ ఉండాలి. మొత్తం గ్రౌండ్ ప్రిపేర్ అయిన తర్వాత ప్రయత్నం చేస్తున్న ఫీల్డ్లోకి వెళ్ళి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒక టైం గ్యాప్ ఇవ్వాలి. ఒక 3 మంత్స్ చూడండి, అవ్వట్లేదా, మీరు చెప్పే విధానంలో ఎక్కడ ప్రాబ్లం ఉందో కనుక్కోండి, మళ్ళీ రెక్టిఫై చేసుకోండి. ఇలా ఒక 1 year 2 years కనుక ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటేనే రిజల్ట్ వస్తుంది. ఒక్కసారి 2 సార్లు 3 సార్లు ట్రై చేసి ఇది నాకు రిజల్ట్ రావట్లేదంటే అవ్వదు. ఎట్ the same time మీ ప్రయత్నం ఎక్కడికి పోదు, మీరు చేస్తున్న ప్రయత్నం ఎక్కడికి పోదు. ఇక్కడ కాకపోతే ఇంకొక రిజల్ట్ వస్తుంది. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. నేను చాలా సందర్భాలు చూసాను. నేను ఒక దగ్గర ప్రజెంటేషన్ ఇవ్వడానికి పోతే, ఒక దగ్గర ప్రొడక్ట్ ఇవ్వడానికి పోతే, ప్రొడక్ట్ తెమ్మన్న వాళ్ళు డోర్ తీసేవాళ్ళు కాదు. ప్రజెంటేషన్ విని వాళ్ళు ఏం రియాక్ట్ అవ్వలేదు. కానీ ఎక్కడో పక్కింట్లో వచ్చి విన్న వాళ్ళు దానికి కనెక్ట్ అయ్యారు, వాళ్ళు ప్రొడక్ట్ తీసుకున్నారు. ఓకే, కొంతమంది నాతో రిక్రూట్ అయ్యారు. ఇలా మనం కంటిన్యూగా పనిచేస్తూ ఉంటే ఈ దేవుడు లేదా ఆ ప్రకృతో ఆ యూనివర్స్ మనకి ఎక్కడో ఒక్కడ రిజల్ట్ ఇస్తుంది అనడానికి నేను చాలా అనుభవాలు ఉన్నాయి నాకు. సో ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం నచ్చిందో కామెంట్ చేయండి. మీ కామెంట్ చేయడం వల్ల, మీ లైక్ మీ కామెంట్ ఈ రెండింటి వల్ల వీడియో కొత్త వాళ్ళ దగ్గరికి యూట్యూబ్ పంపిస్తుంది. మీరు లైక్ కొట్టకున్నా కామెంట్ కొట్టకపోయినా ఇది వీడియో ముందుకెళ్ళదు. ముందుకెళ్ళలేదంటే మీతో పాటు మీరే నేర్చుకొని ఉంటారు. మరి మీ డౌన్ లైన్స్కి ఎట్లా పోవాలి? ఇది ఎక్కడెక్కడ ఉన్న డౌన్ లైన్స్కి మన ట్రైనింగ్ రీచ్ అవ్వాలంటే, మన వీడియోస్ రీచ్ అవ్వాలంటే లైక్ అండ్ కామెంట్ ఒకటే దారి. సో ఇప్పటిదాకా వీడియో చూసాం కదా, మీరు ఆల్రెడీ సీనియర్ లీడరు, కానీ మీ టీంలోకి వచ్చిన లీడర్స్ అందరూ వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారని మీకు డౌట్ ఉంటుందా? సో దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మీ టీంలోని లీడర్ ఎందుకు వెళ్ళిపోతున్నారు అనే కారణాలకు సంబంధించిన ఒక వీడియో ఉంది ఇక్కడ. ఈ వీడియో క్లిక్ చేయండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. లేదు ఈ బిజినెస్లో మీరు ఇంకా సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు, ఆల్రెడీ వచ్చి 6 to 1 year అవుతుంది, మీరు ఒక మంచి లీడర్ అవ్వాలనుకుంటున్నారు. సో డైరెక్ట్ సెల్లింగ్ లీడర్కు ఉండాల్సిన గొప్ప లక్షణాలు ఒక 7 లక్షణాల గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ లక్షణాలు కనుక, ఈ సైన్స్ కనుక మీలో ఉంటే మీరు ఖచ్చితంగా డైరెక్ట్ సెల్లింగ్లో గొప్ప లీడర్ అవుతారు. వీడియో ఇక్కడ ఉంటుంది, క్లిక్ చేసి చూడండి. ఈ 2 వీడియోలని మీకు కార్డ్స్లో పెడతాను, డిస్క్రిప్షన్లో కూడా ఉంచుతాను. ఒకవేళ కార్డ్స్లో మీకు ఓపెన్ కాకపోతే డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేసి కూడా మీరు అవేర్నెస్ తీసుకోవచ్చు. ఫస్ట్ టైం కన్నా మన ఛానల్కి వచ్చి ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మన డైరెక్ట్ సెల్లింగ్ లీడర్స్ అందరూ కూడా లైఫ్లో గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మీ ఆర్కే ముందుంటాడు. Go self made.